Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను టమాటా నిల్వ పచ్చడి చేస్తున్నానండి. ఇవి ముక్కలు ఎండబెట్టి చేస్తారు కదా, అలా అన్నమాట. దీనికైతే నేను ఇక్కడ 2 కేజీలు టమాటాలు తీసుకున్నానండి. టమాటాలు కూడా మనకి మంచిగా దోరగా ఉన్న కాయలు తీసుకోవాలి, మెత్తగా అసలు ఉండకూడదు అనమాట. నిల్వ పచ్చడి కాబట్టి మనకి దోరగా ఉన్న టమాటాలు అయితే పచ్చడి నిల్వ ఉంటుంది, ఇంకా టేస్ట్ కూడా ఉంటుందండి. టమాటాలు అయితే నీళ్ళల్లో నీళ్ళు పోసి బాగా రెండు మూడు సార్లు అయితే కడగాలి. అలా కడిగిన తర్వాత వాటర్ అన్నీ వాష్ చేసిన తర్వాత ఎండలో ఒక 2 గంటలైనా ఆరబెట్టుకోవాలండి. ఇలా కట్ చేసే ముందు మాత్రం మనం టమాటాలని ఒక మెత్తటి కాటన్ టవల్ తీసుకొని నీట్గా తుడుచుకోవాలి. దుమ్ము కానీ ఎక్కడైనా చిన్న వాటర్ డ్రాప్ ఉన్నా కూడా మనకి పచ్చడి అనేది పాడైపోతుంది అనమాట. ఇక్కడ పైన ఉన్న చిన్న ముచ్చికను కూడా కట్ చేసుకొని టమాటానైతే ఇక్కడ నేను 6 పీసెస్గా కట్ చేస్తున్నానండి. ఇక్కడ నేను తీసుకున్న టమాటాలు కొంచెం పెద్ద సైజులో ఉండడం వల్ల 6 ముక్కలు అయితే కట్ చేశాను. ఇప్పుడు 1 కేజీ టమాటాకైతే 100 గ్రాములు అయితే మనకి ఉప్పు పడుతుందండి. ఇక్కడైతే నేను కల్లుప్పు వేస్తున్నాను. పచ్చళ్ళకి ఎప్పుడు కల్లు ఉప్పు మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఇవి గిద్దలు అంటారు కదండి, గిద్ద అంటారు కదా, గిద్ద గ్లాసు, దాంతో అయితే ఒకటండి. 1 కేజీకి ఒక గిద్ద ఉప్పు వేసుకోవాలి. ఇక్కడైతే నేను 2 కేజీలు తీసుకున్నాను కాబట్టి 2 గిద్దలు ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ అయితే పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు పసుపు అనేది టమాటా ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. టమాటా ముక్కలకి ఉప్పు పసుపు అనేది బాగా పట్టాలి. ఇలా ఉప్పు పసుపు అనేది బాగా పట్టిన తర్వాత 3 రోజులైతే ఇట్లానే ఉంచాలండి. ప్రతిరోజు కూడా మనం ఈ పచ్చడిని చేతులు నీట్గా క్లీన్ చేసుకొని, గరిటె కూడా ఒక్క డ్రాప్ కూడా వాటర్ లేకుండా కాటన్ క్లాత్తో చేతులు గరిటెని నీట్గా తుడుచుకొని పచ్చడి మాత్రం మిక్స్ చేయాలి. ఇక్కడ గమనించుకోవాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, పచ్చడి మనం ఉప్పు తక్కువ వేసినా ఈ పచ్చడిలో మనకి ఫంగస్ ఏర్పడుతుంది. మనకి ఆ ఫంగస్ ఏర్పడింది అంటేనే ఉప్పు తగ్గింది అని అర్థం అనమాట. ఇది డే 2 అండి. డే 2 కూడా చూసారా, వాటరు బాగా మనకి మంచిగా ఉన్నాయి, ఊరినాయి అనమాట. ఇదైతే డే 3 అండి. ఇప్పుడు 3 రోజులు అయిపోయింది నేను ఈ ముక్కలు కలిపేసి. ఇప్పుడు చేతులు చాలా నీట్గా టవల్తో తుడుచుకొని మంచి ఒక వాటర్ డ్రాప్ కొంచెం కూడా లేకుండా ఒక చిన్న బేషన్ తీసుకొని దాంట్లో అయితే ఈ టమాటా ముక్కల్ని మనం గట్టిగా పిండాలి. వాటర్ అస్సలు ఉండకూడదు అనమాట. మనకి ఎంత సాధ్యమైతే అంత గట్టిగా పిండి ఆ ముక్కలు అనేది సపరేట్ చేసుకోవాలి. ఇవి 2 కేజీ టమాటాలండి. మనకి డ్రై అయ్యేపాటికి చాలా తక్కువ అయిపోతాయి. ఈ వాటర్ మాత్రం చాలా సేఫ్గా పిల్లలకి అందకుండా ఒక పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడైతే
అయితే ఒక స్టీల్ ప్లేట్ కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్ కానీ తీసుకొని ముక్కలన్నీ అయితే మనం ప్లేట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ, అన్నీ ఒకే చాట కాకుండా ప్లేట్లో కొంచెం కొంచెం ముక్కలు వేసుకొని ఎండకైతే నాకు 3 నుంచి 4 రోజులు అయితే ఎండబెట్టుకోవాలండి. ఇలా ఎండబెట్టుకున్నప్పుడు మనం ప్లేట్లో కానీ కాటన్ క్లాత్ మీదే ఎండబెట్టుకోవాలి.
ప్లాస్టిక్ షీట్స్ అనేవి అస్సలు యూజ్ చేయకూడదండి. మనం క్లాత్ మీద కానీ స్టీల్ ప్లేట్లో కానీ మాత్రమే ఎండబెట్టుకోవాలి. ఇప్పుడైతే 4 రోజుల తర్వాత ముక్కలు అనేది చాలా బాగా ఎండిపోయినాయండి. మంచిగా ఎండొస్తే 3 రోజులకి ఎండిపోయిద్ది. ముక్కలు, టమాటా ముక్కలు ఎక్కడ మెత్తగా లేకుండా మంచిగా ఎండబెట్టుకోవాలి. మనం పచ్చడి రుబ్బే ఒక 5 గంటల ముందుగానే చింతపండు అనేది మనం నానబెట్టుకున్నాం కదా, టమాటాలు ఊరబెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ ఊటలోనే మనం ఈ చింతపండు అనేది నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ 2 కేజీల పచ్చడికి కాబట్టి 200 గ్రాములు చింతపండు తీసుకున్నానండి. అవి కూడా చింతపండులో ఈనెలు విత్తనాలు ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని నానబెట్టుకున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేటప్పుడు గ్రైండర్ కూడా చాలా నీట్గా ఉండాలండి. ఎక్కడ తడి అనేది ఉండకూడదు, ఒక్క వాటర్ టాప్ కూడా ఉండకూడదు అనమాట.
ఇప్పుడు చింతపండు కొంచెం కొంచెంగా మనం గ్రైండర్లో వేసుకుంటూ స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలండి. చింతపండు అయితే గ్రైండ్ చేసే లోపు అయితే టమాటాలు అయితే మనం మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. కొందరైతే కొంచెం బరక బరకగా కూడా పట్టుకుంటారు, మనకి ముక్కలు అక్కడక్కడ తగలాలి టమాటా ముక్కలు అనుకుంటే. నేనైతే పౌడర్ చేసేసానండి. ఇలా మిక్సీ జార్లో వేసేసి ఇవి అయితే 2 కేజీలు ముక్కలండి.
ఇప్పుడైతే ఈ చింతపండు నలుగుతూ ఉంది కదండి. చింతపండు మనం ఒకేసారి వేయకూడదు, వేస్తే మొత్తం చిందుతుంది అనమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్న టమాటాల పొడి కూడా వేసుకోవాలండి. వేసుకొని వాటర్ అవసరం అయిద్ది కదా ఇలా గ్రైండ్ చేసేటప్పుడు, టమాటాలు ఊరబెట్టినప్పుడు చింతపండు మనం ఊరబెట్టాం కదా, ఆ వాటర్ మాత్రమే యూజ్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి 1 కేజీ టమాటాలకి 100 గ్రామ్స్ కారం అండి. ఇక్కడైతే నేను 2 కేజీలు టమాటాలకైతే 200 గ్రామ్స్ అయితే కారం వేస్తున్నాను.
అండి.
ఇక్కడైతే ఆవపిండి కూడా వేసుకోవాలండి. ఆవపిండి వచ్చేసి మనం ఆవాలు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకోవాలి. 2 కేజీలకు వచ్చేసి 60 గ్రామ్స్ అయితే ఆవపిండి పడుతుందండి. అంటే కేజీకి 30 గ్రాములు వేసుకోవాలి. ఆవపిండి వేస్తే పచ్చడి గుజ్జుగా ఉండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్దండి. ఏ నిల్వ పచ్చడిలో అయినా ఆవాలు మెంతులు పిండి మనం కన్ఫామ్గా వేసుకోవాలి. మనం ఆవపిండి ఏ కప్తో వేసుకున్నామో అదే కప్తో అయితే ఒక హాఫ్ కప్ అయితే మెంతిపిండి కూడా వేసుకోవాలండి. మెంతిపిండి ఎక్కువ వేస్తే పచ్చడి చేదు వచ్చేస్తుంది.
ఇలా పచ్చడి రుబ్బుకునేటప్పుడే మనం పట్టు తీసుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని మనం ఈ టమాటా పచ్చడిలో కూడా కలిపేసుకొని రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బితే పచ్చడికి మంచి టేస్ట్ వస్తుంది.
పచ్చడి
పచ్చడి రుబ్బేటప్పుడు మాత్రం ఎక్కడ చిన్న వాటర్ డ్రాప్ కూడా వేయకూడదండి. మనం ఈ పచ్చడి రుబ్బేటప్పుడు మనం టమాటాలు ఊరబెట్టినప్పుడు చింతపండు రెండు ఊరబెడతాం కదా, చింతపండు అంతా ఒక సైడ్కి తీసుకొని గ్రైండ్ చేసి ఆ వాటర్ని మాత్రం కొంచెం కొంచెం చేరుస్తూ పచ్చడి అనేది రుబ్బాలి. ఈ పచ్చడి 2 సంవత్సరాలు అయితే మనకి నిల్వ ఉంటుందండి. అది కూడా తాలింపు వేయకుండా పెడితే పచ్చడి అదే కలర్లో ఉండిద్ది. తాలింపు వేసుకున్న ప్రాబ్లం ఏమీ లేదు. కానీ మేమైతే తాలింపు వేయకుండా ఎప్పుడు అవసరం అవుతుందో అప్పుడు మాత్రమే తాలింపు వేస్తామండి. పచ్చడికి ఎప్పుడు మనం పల్లీల నూనె మాత్రమే వాడాలి. రిఫైండ్ ఆయిల్స్ అలాంటివి అసలు యూజ్ చేయకూడదు. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత దాంట్లో అయితే పోపు దినుసులు వేసుకున్నాను. పట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఇంగువ, కరివేపాకు. ఇంగువ కరివేపాకు అనేది చాలా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి పచ్చడికి, మరింత రుచినిస్తుంది. గ్యాస్ ఆఫ్ చేసి ఆయిల్ అంతా కంప్లీట్గా కూల్ అయిన తర్వాతే రుబ్బుకున్న పచ్చడి అనేది మనం వేసుకోవాలండి.
ఆయిల్
హీట్గా ఉన్నప్పుడే మనం పచ్చడి వేస్తే పచ్చడి అనేది కలర్ చేంజ్ అయిపోతుందండి, బ్లాక్గా అయిపోతుంది. అందుకే కంప్లీట్గా ఆయిల్ చల్లగా అయిన తర్వాతే పచ్చడి వేసుకోవాలి. ఈ పచ్చడి అయితే మనకి 2 ఇయర్స్ నిల్వ ఉంటుందండి. 2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ వరకు అయితే కన్ఫామ్గా నిల్వ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి.
ఇలా
ఎండబెట్టి నిల్వ పచ్చడి చేసుకుంటే రుచి చాలా బాగుండిద్దండి. Subscribe my channel for more healthy videos.